వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం సప్తమ దశకానికి చేరుకున్నామమ్మా. షష్టమ దశకం పరంగా మనం విరాట్ పురుషుని యొక్క జగదాత్మతత్వము అనేటువంటి అంశం రీత్యా అనేక వేల బాహువులు, అనేక వేల కరములు, అనేక వేల పాదములు కలిగినటువంటి ఆ పరమాత్మ యొక్క ప్రతిబింబమే ఈ జీవాత్మలు. మనుషులు మనమందరం కూడా జీవరాశి, మనుషులమనే కాదు జీవరాశి అంతా కూడా ఆయన యొక్క ప్రతిబింబాలే అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకున్నాం. అంతేకాక ఏ అవయవంలో ఏ ఏ ప్రాణులు ఆయనకి కొలువై ఉంటాయి అనేటువంటి అంశం కూడా చాలా స్పష్టంగా చెప్పుకున్నాం. ఏమ్మా, సప్తమ దశకం పరంగా అంశం ఏమిటి అంటే హిరణ్య గర్భోత్పత్తి.
ఏవం దేవ చతుర్దశాత్మక జగద్రూపేణ జాతః పునః తస్యోర్ధ్వం ఖలు సత్యలోకనిలయే జాతోసి ధాతా స్వయం. యం శంసంతి హిరణ్యగర్భమఖిల త్రైలోక్య జీవాత్మకం యో భూత్స్ఫీతరజో వికార వికసన్నానాసి సృక్షారసః. శ్రీహరి, నీవు ఈ విధముగా 14 భువనముల రూపమున ఏర్పడితివి. వీటిలో అన్నిటికంటే పైన ఉన్న సత్యలోకమున నీవు బ్రహ్మదేవునిగా వెలిసితివి. నీ అంశయైన బ్రహ్మదేవుని హిరణ్య గర్భుడు అని కూడా అందురు. అతను ముల్లోకములందున్న సమస్త జీవరూపుడు. అతని యందు రజోగుణ ప్రేరణచే సుర నర తిరియగాది ప్రాణులకన్నిటికిని శ్రేయస్సు గూర్చవలెనను సంకల్పం కలిగెను. అందువలన అనేక విధములైన సృష్టి రచన చేయవలయును అనేటువంటి కోరిక అతనికి ఉదయించినది అని. ఆ యొక్క బ్రహ్మదేవుడిని హిరణ్య గర్భుడు అని కూడా అంటారు. ఆయన ఎవరు? విష్ణుమూర్తి యొక్క అంశయే బ్రహ్మదేవుడు అని చెప్పి విష్ణుమూర్తికి నాభి నుండి ఉద్భవించిన వాడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే ఆ యొక్క బ్రహ్మదేవుడు రజోగుణ ప్రేరణ చేత ఈ యొక్క సుర నర తిర్యగాది ప్రాణులకన్నిటికీ కూడా శ్రేయస్సు చేకూర్చాలి అని సంకల్పం కలిగి అందువలన అనేక విధములైన సృష్టి రచన చేయాలి అనేటువంటి కోరిక అతనికి ఉదయించినదిట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సోయం విశ్వ విసర్గదత్త హృదయః సంపశ్యమాన స్వయం బోధం ఖల్వనవాప్య విశ్వ విషయం చింతాకులస్తస్థివాన్ తావత్వం జగతాం పతే తపతపేత్యేవం హి వైహాయసీం వాణీ మే నమసి శ్రవః శృతి సుఖాం కుర్వం స్తపః ప్రేరణాం. ఆ బ్రహ్మదేవునికి విశ్వసృష్టి చేయవలెనని కోరిక కలిగి అందులకై బాగా ఆలోచించినాడు. కాని విశ్వసృష్టిని ఏ విధంగా చేయవలెనో తెలియక అతను చాలా కాలం చింతింపసాగెను. ఆ సమయమున జగన్నాథుడవైన నీవు బ్రహ్మదేవుని తపస్సు చేయమని ప్రేరేపించుచు తప తప అను శ్రోత్ర మధురమైన ఆకాశవాణిని అతనికి వినిపించితివి. అది మనం దేవీ భాగవతంలో కూడా చెప్పుకున్నాము. అక్కడ అమ్మవారి ప్రధాన అంశంగా చెప్పినట్టున్నారు. అయితే ఎప్పుడైతే బ్రహ్మదేవుడికి ఇట్లా అనేక విధములైనటువంటి సృష్టి రచన చేయాలి అనేటువంటి కోరిక కలిగిందో, ఎందుకు కలిగింది ఆ కోరిక అంటే సురనర తిరియగాది ప్రాణులన్నిటికీ శ్రేయస్సు చేకూర్చాలి నేను అని ఆలోచించి వెంటనే అనేక విధాలైన సృష్టి రచన చేయాలి అని అనుకోగానే ఎలా చేయాలి అనేది వారికి తెలియలేదు. అప్పుడు దాని గురించే చాలా కాలం ఆ సృష్టి చేయటం గురించి చాలా కాలం ఆలోచిస్తూ ఉంటే జగన్నాథుడమైనటువంటి మహావిష్ణువు బ్రహ్మదేవుడిని తపస్సు చేయుము అని ప్రేరేపించారట. ఎలా ప్రేరేపించారు అంటే ఆకాశవాణి నుంచి. ఆకాశవాణి ఏమన్నారట? తప తప అని చెప్పి ఆ ఒక మధురమైన వాణిని ఆ యొక్క బ్రహ్మదేవునికి వినిపింపజేశాడనమాట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కోసౌ మామవదత్ పుమానితి జలపూర్ణే జగన్మండలే దిక్షు ద్వీక్ష్య కిమప్యనీక్షితవతా వాక్యార్థముత్పశ్యత దివ్యం వర్ష సహస్రమాత తపసా తేన త్వమారాధితః తస్మై దర్శితవానసి స్వనిలయం వైకుంఠమేకాద్భుతం. అప్పుడా బ్రహ్మదేవుడు నీటిచే నిండిపోయిన ఈ జగన్మండలమున తప తప అని అన్న వ్యక్తి ఎవరు అని అన్ని దిక్కులు చూచెను. అయినను అతనికి ఎవ్వరునూ కనిపించలేదు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు తనకు వినిపించిన వాక్యార్థమును అనుసరించి అనేక దివ్య సంవత్సరములు తపస్సునాచరించుచు పరమాత్మవగు నిన్ను ఆరాధించెను. అందువలన నీవు సంతుష్టుడవై అతనికి నీవు నివసించే వైకుంఠమును చూపించితివి. ఆ వైకుంఠము చూచుటకు అత్యద్భుతముగా ఉండెను. అప్పుడు ఈ తపా తప అన్నటువంటి వ్యక్తి ఎవరా అని చెప్పి బ్రహ్మదేవుడు అన్ని దిక్కులు చూశారుట. చూస్తే మరి అన్నది ఆకాశవాణి కదా, ఎవరు అతనికి కనిపించలేదా బ్రహ్మదేవుడికి? సరే, తప తప అంటే తపస్సు చేయమని అర్థం కదా అని అనేక దివ్య సంవత్సరాలు తపస్సునాచరించుచు ఆ యొక్క విష్ణుమూర్తిని ఆరాధించెను. అప్పుడు విష్ణుమూర్తి సంతుష్టుడై ఆ యొక్క బ్రహ్మదేవునికి వైకుంఠాన్ని చూపించారుట. ఆ వైకుంఠం ఎలా ఉందిట? అత్యద్భుతంగా ఉన్నది అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
మాయా యత్ర కదాపి నో వికురుతే భాతే జగద్భ్యో బహిః శోక క్రోధ విమోహ సాధ్వసముఖ భావాస్తు దూరం గతాః. సాంద్రానందఝరీ చ యత్ర పరమజ్యోతిః ప్రకాశాత్మకే తత్తే ధామ విభావితం విజయతే వైకుంఠరూపం విభో. ప్రభూ, నీ ధామమైన వైకుంఠము చతుర్దశ భువనముల కంటే పైన ఉన్నది. అచ్చట మాయ యొక్క ప్రభావం ఏమాత్రము కనపడదు. అచ్చట దుఃఖము, కోపము, మోహము, భయము మొదలైన నీచ భావములు ఏమియూ ఉండనే ఉండవు. అది పరంజ్యోతి ప్రకాశించు స్థలము. అచ్చట బ్రహ్మానందము పొంగి పొరలుచుండును. అట్లు విరాజిల్లుచున్న నీ వైకుంఠధామమునకు జయము జయము తండ్రి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యస్మిన్నామ చతుర్భుజా హరిమణి శ్యామావదాతత్విషో నానాభూషణరత్నదీపితదిశో రాజద్విమానాలయాః భక్తి ప్రాప్త తథా విధోన్నత పదా దీవ్యంతి దివ్యా జనాః తత్తే ధామ నిరస్త సర్వశమలం వైకుంఠరూపం జయేత్. ఆ వైకుంఠమున ఉన్నవారు నాలుగు భుజములతో ఇంద్రనీలమణి వలె నల్లని కాంతి కలిగి నీ ఎందలి పరమభక్తి వలన అత్యున్నతమైన స్థానమును పొందియుందురు. వారి శరీరములు దివ్యమైనవి. వారు ఉండు భవనములు గొప్ప గొప్ప విమానములతో ప్రకాశించుచుండును. అచ్చట మలినమైన భావములకు ఏమాత్రము తావులేదు. అట్టి విశిష్ట స్థానమైన శ్రీ వైకుంఠమునకు జయము జయము అని చెప్పి అక్కడ నాలుగు భుజాలతో ఇంద్రనీలమణి వలె నల్లని కాంతి కలిగి నీ ఎందలి పరమభక్తి వలన అంటే అక్కడ మరి ఎందుకు వాళ్ళు కూడా నాలుగు భుజాలతో ఇంద్రనీలమణి వలె నల్లని కాంతి కలిగి ఉన్నారమ్మా చెప్పండి? ఎందుకని అంటే వాళ్ళు సారూప్యాన్ని పొందారు. అర్థం కాల? సామీప్య సారూప్య సాలోక్య, సాయుజ్య అని 4 రకాల మోక్ష మార్గాలు, మోక్షాలు 4 రకాలని చెప్పుకున్నాం కదా. అట్లా అక్కడ ఆ యొక్క విష్ణుమూర్తి వలె ఉన్నారు వాళ్ళు. చూడండి, 4 భుజాలతో ఇంద్రనీలమణి వలె నల్లని కాంతి కలిగి నీ ఎందలి పరమభక్తి వలన అత్యున్నతమైన స్థానమును పొందియుందురు. అంటే వాళ్ళు సారూప్యాన్ని పొందారు అని. వారి శరీరములు దివ్యమైనవి. అచ్చట మలినమైన భావములకేమాత్రము తావులేదు. ఇంకా మలిన భావాలుంటే అసలు అక్కడి దాకా ఎక్కడికి వెళ్తాం కదా. అట్టి విశిష్ట స్థానమైన శ్రీ వైకుంఠమునకు జయము జయము. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నానా దివ్య వధూజనైరభివృత విద్యుల్లతా తుల్యయా విశ్వోన్మాదన హృదయ గాత్రలతయా విద్యోతితా శాంతరా త్వత్పాదాంబుజ సౌరభైక కుతుకాల్లక్ష్మీః స్వయం లక్ష్యతే యస్మిన్ విస్మయనీయ దివ్య విభవం తత్తే పదం దేహి మే. ఆ పరమపదమున లక్ష్మీదేవి నీ పాదపద్మముల పరిమళములందు మిక్కిలి ఆసక్తి కలిగి స్వయముగా అచ్చట వెలిసియుండును. పెక్కుమంది దివ్యాంగనలు ఆమె చుట్టూను చేరి ఆమెను సేవించుచుందురు. మెరుపు తీగవలే సుందరమైన ఆమె మనోహర శరీరం విశ్వమునందు అంతటను కాంతులను విరజిమ్ముచుండును. ఆ శోభలకు అందరును పరవశించుచుందురు. నీ వైకుంఠం దివ్య వైభవ శోభితము, ఆశ్చర్యజనకము. అట్టి దివ్యధామమును నాకు ప్రసాదించుము తండ్రి అని. అక్కడట లక్ష్మీదేవి ఆ యొక్క మహావిష్ణువు యొక్క పాద పద్మముల పరిమళములందు మిక్కిలి ఆసక్తి కలిగి, అంటే ఆయన పాదసేవనంకై మిక్కిలి ఆసక్తి కలిగి స్వయంగా వెలిశారు అని, అనేక మంది దివ్యాంగనలు ఆమె చుట్టూ చేరి సేవిస్తున్నారని, తర్వాత సుందరమైన మెరుపు తీగ వంటి మనోహరమైన శరీరం విశ్వమునందంతటను కాంతులను విరజిమ్ముచుండును. అంటే మరి ఏమిటది? లక్ష్మీ ప్రభలు, లక్ష్మీ శోభ అన్నమాట. విశ్వమంతా కూడా మరి ఆవిడ శోభ లేనిదే మరి జీవరాశులకి ఎలాగమ్మా మనుగడ? ఆ శోభలకు అందరును పరవశించుచుందురు. అది లక్ష్మీప్రదమైతేనే జీవితాలు వెలుగుతో ప్రకాశిస్తాయి కదా. అట్లా ఆ విశ్వమునందు అంతటను కూడా ఆవిడ యొక్క కాంతులు విరజిమ్ముచూ ఉంటుంది అని. నీ వైకుంఠము దివ్య వైభవ శోభితము, ఆశ్చర్యజనకము. అటువంటి దివ్యధామమును మాకు ప్రసాదించు తండ్రి. ఇక్కడ నాకు నాకు అంటే ఇక్కడ మనం అందరం కూడా మరి ఎవరం చదువుతుంటే ఎవరం వింటుంటే వాళ్ళందరం నాకు అని అనుకుని నమస్కారం చేసుకుంటూ ఉందాం. ఏమ్మా?
దేవి భాగవతంలో అయితే అమ్మవారు మరి ఈ త్రిమూర్తులందరూ కూడా ఆ యొక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ కాలి గోటిలోనే ఈ భువన భాండాలు, ఈ జగత్తు అంతా కూడా దర్పణం వలె ఆ కాలి గోరిలో చూపించారట. కుడి కాలి బొటను వేలి గోరులోనే చూపించారు. ఆ తరువాత విష్ణుమూర్తికేమో లక్ష్మీదేవిని, బ్రహ్మదేవుడికేమో సరస్వతీదేవిని, తర్వాత శివునికేమో పార్వతీదేవిని చక్కగా భార్యలుగా ఇచ్చి ఏ రీతిగా అయితే ఆ యొక్క జగన్మాతని గౌరవం ఇస్తారో ఆ రీతిగా వీళ్ళ యందు అంతటి గౌరవాన్ని మీరు చూపాలి, వీళ్ళందరూ కూడా నా స్వరూపాలు అని కూడా చెప్పిస్తారు. జ్ఞాపకం వచ్చిందమ్మా మనం చదువుకున్నప్పుడు. అట్లా లక్ష్మీదేవి యొక్క సహకారంతో స్థితి కార్యం, బ్రహ్మదేవుడి యొక్క సహకారంతో, బ్రహ్మదేవుడేమో సరస్వతీదేవి యొక్క సహకారంతో సృష్టి కార్యం అన్నట్లు. అంటే ఆవిడ జ్ఞానప్రదాయని కదా మా జీవులకి, ఈవిడేమో లక్ష్మీప్రదాయని, స్థితి కలగ చేసేందుకు ఈవిడ ముఖ్య కారకురాలు కదా. అక్కడ పార్వతీదేవి అయితే ఇంకా సరే సరి, సర్వజీవులకు కూడా సమస్త సన్మంగళములు ప్రసాదించేది ఆవిడ కాబట్టి. అట్లా ఇస్తూ ఇంకోటి కూడా అన్నారు, మీ జ్ఞాపకం ఉందా? పరమశివుడికి లయకార్యాన్ని అప్పగిస్తున్నాను, అలా అని పరమశివుని అసలు చిన్న చూపు చూడటానికి వీలు లేదు, నీ శివకేశవులకు మీకిరువురికి కూడా భేదం అనేది లేదు, భేదంగా చూసే వాళ్ళని ఆ యొక్క మాయ శిక్షిస్తుంది, వాళ్ళకెహ గతులు లేవెహ అన్నట్లుగా కూడా మనం చెప్పుకున్నాం అప్పుడు. అంటే ఎందుకు చెప్పుకొస్తున్నా అంటే ఇక్కడ స్వయముగా వెలిసింది లక్ష్మీదేవి వైకుంఠంలో అని చెప్పేటప్పుడు మరి అట్లా జ్ఞాపకం వచ్చింది. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తత్రైవం ప్రతిదర్శితే నిజపదే రత్నాసనాధ్యాసితం భాస్వత్కోటిలసత్కిరీటకటకాద్యా కల్పదీ ప్రాకృతి శ్రీవత్సాంకితమాత కౌస్తుభమణిఛాయారుణం కారణం విశ్వేషాం తవ రూపమైక్షత విధిస్తత్తే విభో భాతు మే. శ్రీమన్నారాయణ, బ్రహ్మదేవుడు అనేక సంవత్సరములు తపస్సు చేసి నీ అనుగ్రహమును పొందెను. అందువలన ఆయనకు వైకుంఠమున ఉన్న నీ దివ్యరూప దర్శన భాగ్యం కలిగెను. అచ్చట నీవు రత్నమయమైన సింహాసనమున ఆసీనుడవై కోటి సూర్యుల కాంతులు గల కిరీటము, కంకణములు మొదలైన దివ్యాభరణములతో ప్రకాశించుచుందు. ఇంకను నీ వక్షస్థలముపై శ్రీవత్స చిహ్నముండును.
కౌస్తుభమణి ఛాయలచే నీ మేఘశ్యామల రూపము అరుణకాంతులీనుచుండును. నీవు సమస్త లోకములకు కారణభూతుడవు తండ్రి. అట్టి నీ దివ్య రూపమును దర్శించు అదృష్టమును భక్తుడనైన నాకు అనుగ్రహించుము తండ్రి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కాలాంభోదకలాయ కోమలరుచాం చక్రేణ చక్రం దిశాం ఆవృణ్వానముదారమందహసితస్యంద ప్రసన్నాననం రాజత్కంబుగదారి పంకజధర శ్రీమద్భుజామండలం స్రష్టుస్తుష్టికరం వపుస్తవ విభో మద్రోగముద్వాసయేత్. ప్రభూ, నీ స్వరూపము నీలమేఘ ఛాయలతో కలువల సౌకుమార్యములతో ఒప్పుచూ అన్ని దిక్కుల యందును దివ్య శోభలను వెదజల్లుతున్నది తండ్రి. ప్రసన్నమైన నీ ముఖము కారుణ్యముతో నిండి చిరునవ్వులను చిందించుచున్నది. మనోజ్ఞములైన నీ చతుర్భుజములు శంఖచక్ర గదా పద్మములతో విరాజిల్లుచున్నవి. నీ అద్భుతమూర్తి సృష్టికర్త అయిన బ్రహ్మదేవునకు ఆనందమును చేకూర్చుచున్నది. అట్టి నీ దివ్య రూపదర్శన ప్రభావం నా వ్యాధులన్నింటినీ అంతరింపజేయుగాక అని చెప్పి శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దృష్ట్వా సంభృత సంభ్రమః కమలభూస్త్వత్పాదపాథోరుహే హర్షావేశవసంవదో నిపతతః ప్రీత్యా కృతార్థీ భవన్. జానాస్యేవ మనీషితం మమ విభో జ్ఞానం తదా పాదయ ద్వైతాద్వైత భవత్స్వరూప పరమిత్యాచేష్ట తం త్వాం భజే. స్వామి, బ్రహ్మదేవుడు నీ పాదపద్మముల వైభవమునుగాంచి ముగ్ధుడై తనను తాను మరిచిపోయెను. పిదప అంతులేని హర్షములో మునింగెను. అంతటా తాను కృతార్థుడైనట్లు భావించి మిక్కిలి ప్రీతితో నీ పాదములపై వ్రాలెను. పిమ్మట అతడు, ఓ ప్రభూ, సృష్టి చేయుటకై నేను పడుచున్న ఆవేదనను నీవు ఎరుంగుదువు. ద్వైతాద్వైతపరమైన అనగా సగుణ నిర్గుణాత్మకమైన నీ స్వరూప జ్ఞానమును నాకు అనుగ్రహింపుము అని నిన్ను వేడుకొనెను. అట్టి పరమాత్ముడవైన నిన్ను నేను భజించుచున్నాను తండ్రి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఆతామ్రే చరణే వినమ్రమథ తం హస్తేన హస్తే స్పృశన్ బోధస్తే భవితా న సర్గ విధిభిర్బంధోపి సంజాయతే ఇత్యాభాష్య గిరం ప్రతోష్య నితరాం తచ్చిత్తగూఢస్వయం సృష్టౌ తం సముదైరయః స భగవన్ ఉల్లాసయోల్లాఘతాం. ప్రభూ, ఈ విధముగా బ్రహ్మదేవుడు నీ ఎర్రని పాదపద్మములకు నమస్కరించినప్పుడు నీ మృదువైన హస్తముతో ఆయనను స్పృశించుచు ఇట్లంటివి: విధాత, నీవు కోరుకున్నట్లు సృష్టి సంబంధమైన జ్ఞానము నీకు లభించును. కాని నీవు ఆ కర్మబంధములలో చిక్కుపడవు. ఇట్లు పలికి ఆయనను సంతోషపరిచితివి. అంతేగాక ఆయన హృదయమున చేరి ఆ బ్రహ్మదేవుడు చేయు సృష్టి కార్యమునకు నీవు ప్రేరణ కూర్చితివి. శ్రీకృష్ణ పరమాత్మ, నీవు నాపై దయతలిచి నాకు ఆరోగ్యమును చేకూర్చు తండ్రి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. హిరణ్య గర్భోత్పత్తి అను సప్తమ దశకం సంపూర్ణం. ద్వితీయ స్కంధ పరిచ్ఛేదం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.